క్రీడల్లో గెలుపోటములు సహజమని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ అన్నారు. ఓటమికి కుంగిపోకుండా ఆశావాహ దృక్పథంతో ముందుకు సాగాలని అన్నారు. నల్గొండ జిల్లా పోలీస్ శిక్షణా కేంద్రంలో 9 నెలలుగా శిక్షణ పొందుతున్న ట్రైనీ కానిస్టేబుళ్లకు 2 రోజులుగా నిర్వహించిన స్పోర్ట్స్ అండ్ గేమ్ మీట్ ముగింపు కార్యక్రమానికి జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ముఖ్య అతిథిగా హాజరై విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, 9 నెలల కాలంలో ఎంతో క్రమశిక్షణతో శిక్షణను పొందారని, శిక్షణ ఈ నెల 21న పూర్తి కానున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. క్రీడల వల్ల టీమ్ స్పిరిట్, నాయకత్వ లక్షణాలు పెరుగుతాయని, అది విధి నిర్వహణలో కానిస్టేబుళ్లకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. క్రీడల్లో పాల్గొనడం ద్వారా మానసికంగా ఉల్లాసంగా ఉండటంతో పాటు శారీరక దృఢత్వం పెరుగుతుందని, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండగలుగుతారని అన్నారు. విధి నిర్వహణలో ఒత్తిడిలో ఉంటే పోలీసులకు క్రీడలు ఎంతో అవసరమని, ప్రతి ఒక్కరూ క్రీడలను నిత్య జీవితంలో భాగం చేసుకోవాలని కోరారు. విధి నిర్వహణలో ఎంతో కఠినమైన సవాళ్లు ఎదురవుతాయని, వాటిని ఆత్మవిశ్వాసంతో ఎదుర్కోవటానికి శారీరక దృఢత్వం ఉండటానికి క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. శిక్షణ ఇప్పటితో ముగిసిందని అనుకోవద్దని, జీవితంలో నిరంతరం నేర్చుకుంటూ ఉన్నత స్థానాలకు ఎదగాలని అన్నారు. కార్యక్రమంలో డీటీసీ అదనపు SP Ramesh, DTC SP Vithal Reddy, Nalgonda DSP Sivaram Reddy, సీఐలు రాజశేఖర్ రెడ్డి, రాజు, హరిబాబు, ఎస్ఐలు ప్రవీణ్, భరత్, శ్రీను, ఆర్ఎస్ఐలు అఖిల్, ఇండోర్ మరియు అవుట్డోర్ స్టోర్ వ్యాయామ ఉపాధ్యాయులు, ట్రైనీ కానిస్టేబుళ్లు పాల్గొన్నారు.